అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news. మూలా నక్షత్రం రోజున అమ్మవారి దర్శన భాగ్యం, భక్తజన పరవశ మార్గం, జ్ఞాన సంపదకు పరమపద సోపాన మార్గం. నేటి అర్ధరాత్రి నుంచే భక్తులతో నిండిపోయిన ఆలయ పరిసర ప్రాంతాలు భక్తుల సకల సౌకర్యాలతో అమ్మవారి దర్శనానికి పంపించేందుకు కృషి చేస్తున్న అధికార యంత్రాంగం. ఈరోజు అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం. అందుకే ఈరోజు కనకదుర్గాదేవి తల్లి సరస్వతీదేవి మాత రూపంలో దర్శనమిస్తున్నారు. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు భక్తులకు సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తున్నారు. నవరాత్రుల్లో ఎంతో ప్రాశస్త్యం కలిగిన మూలా నక్షత్రం రోజైన ఈరోజు అమ్మవారు సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తూ విద్యాబుద్ధులు ప్రసాదిస్తుంది. మూలా నక్షత్రం అనగా జగన్మాత జన్మ నక్షత్రం. అందుకే ఈ రోజు ఎంతో ప్రాశస్త్యం కలిగిన రోజుగా భావిస్తారు. దీంతో ఇంద్రకీలాద్రి పర్వతం భక్తులతో అర్ధరాత్రి నుంచే కిటకిటలాడుతోంది. సరస్వతీ దేవిని దర్శించుకుని పూజలు చేస్తే విద్యాబుద్ధులు, చక్కని తెలివితేటలను ప్రసాదిస్తుంది ఆ బంగారు తల్లి. మూల నక్షత్రం శ్రీ అమ్మవారి జన్మ నక్షత్రం కనుక మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా శక్తి స్వరూపాలతో దుష్ట సంహారం చేసిన శ్రీ దుర్గాదేవికి శరవన్నవరాత్రోత్సవాలలో మూలా నక్షత్రం రోజున వాగ్దేవత మూర్తి అయిన సరస్వతి అవతారంలో అలంకరించబడుతుంది. నేటి మూలా నక్షత్రం నుంచి విజయదశమి వరకు విశేష పుణ్య దినాలుగా భావించి శ్రీ దుర్గమ్మను ఆరాధిస్తారు భక్తులు. ఆ దుర్గమ్మ తల్లి భక్తజనుల అజ్ఞానాన్ని ప్రారదోలి జ్ఞానజ్యోతిని వెలిగించే జ్ఞాన ప్రదాయినిగా శ్రీ సరస్వతి దేవి తల్లి రూపంలో కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. శ్రీ సరస్వతీ దేవి తల్లి దర్శనం అఖిల విద్యాబుదయ ప్రదాయకం, సకల శుభాలకు నిలయం. ఓం శ్రీ మాత్రే నమః.
జై భవాని. చెప్తా ఉంటే మీకు కాదా?